Hello everyone, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోనే మంచి టెంపుల్ని అయితే పరిచయం చేద్దామని ఇలా వచ్చామండి మా ఫ్యామిలీతోటి. ఈ టెంపుల్ అయితే మాత్రం ఎగ్జాక్ట్లీగా సాగర్ నగర్లోని ఇస్కాన్ టెంపుల్కి పక్కనే ఉంటుందండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ పేరు మోగధార అమ్మవారు అంటారండి. ఈ అమ్మవారు బయట నుంచి ఇలా మనకి లక్ష్మీ స్వరూపంలోని మనకి దర్శనాలు అయితే ఇస్తారు. సో లోపలికి వెళ్ళి చూస్తే కనుక బయటని ఇలా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఈ ఖాళీ ప్లేస్కి ముందునే ఇలా విగ్రహ రూపంలో మనకి అమ్మవారి దర్శనం అయితే ఇస్తారండి. సో లోపలికి వెళ్ళి చూస్తే కనుక మనకి ఈ అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారి పేరే మోగధార అమ్మవార్లు అంటారనమాట. ఇక్కడ జనాలు ఇలా అమ్మవారిని పూజిస్తారు. ఈ అమ్మవారికి రూపం అయితే ఉండదండి. సో ఈ అమ్మవారికి ప్రతీతిగా శక్తి స్వరూపమైన అమ్మవార్లు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గా అమ్మవారిని ఇలా విగ్రహ రూపంలో ప్రతిష్ఠించి పూజలు చేసి మనకి దర్శనాలు అయితే ఇస్తారండి. సో ఈ అమ్మవారిని చూస్తుంటే నాకైతే చాలా ఆనందాన్ని ఆనందాన్ని ఇచ్చిందండి. చాలా బాగుంది. ఇక్కడ గుడి విశిష్టత ఏంటంటే ప్రతి స్తంభం మీద రాసులు, ఆ రాశికి అధిపతి అయిన దేవతామూర్తుల్ని ఇలా ప్రతిష్ఠించారనమాట.
ఆ తర్వాత గుడి చుట్టూ కూడా రాతి రాతి స్తంభాల మీద ఇలా నా దశావతారాలను అయితే ఇలా ప్రతిష్ఠించారు. చక్కగా ఇలా చెక్కి దశావతారాలని మనకి స్పష్టంగా తెలియజేశారనమాట. గుడిని చూశారు కదండి, చక్కగా నల్ల రాతి రాతి మీద మనకి అమ్మవారిని అయితే ఇలా ప్రతిష్ఠించారు. గుడి చుట్టూ కూడా గుడి మొత్తం మనకి నల్ల రాతితోటే ప్ర తయారు చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చారు ఈ అమ్మవారి టెంపుల్ అయితే మాత్రం. గుడి హార్టికల్చర్ అయితే మాత్రం బాగా బాగుందండి. అలాగే కొన్ని పిక్స్ అయితే మేము తీసుకున్నాము, మీతో షేర్ చేసుకుందామని ఇలా పిక్స్లో పెట్టాము. నచ్చితే గనక ఒక లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఈ శ్రావణ మాసంలో ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ చల్లని తల్లి కృపకు మీరు కూడా ప్రాప్తులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో కలుస్తాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Bye bye.